できたからともどってしまいます。 ये तो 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 है हम क्या करेंगे देखिए आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान నాకు చాలా బాధగా ఉంది అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి తిరిగి స్థాళాలు వేస్తంటే చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు ఏ కోనేదు హైదరాబాద్ నుంచి వచ్చి నువ్వు ఇక్కడే పుట్టావు కదా ఇప్పటిదాకా ప్రతి బోడు ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా జంట పాటేస్తా నీకు లోనుందా నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హక్కు గుర్తు పెట్టుకున్న పేరు సూర్యకు రే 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 అసలు ఏమైందండి నీకు ఇక్కడ రూమ్ రెంట్లు కట్టడానికి చస్తున్నాం ధారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ ఒప్పులు ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మధ్యలోనే మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక వై నువ్వు నా మాట నమ్మట్లేదు సిగ్గుపడరం

చేతితో వేసేస్తున్న పాపం బ్రష్ కొనుక్కోవచ్చు కదా కొనుక్కోలేక కాదండి హ్యాండ్ మేడ్ థింగ్స్ మోర్ వాల్యుబుల్ ఓ అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలియదు మా డాడీకి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఏదో ఆప్షన్లో పికాసో అని పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫామ్ హౌస్లో ఉండి ఉండాలి మరి అది అక్కడ ఉందో లేదో మా ఇంటి గరాజ్కి షిఫ్ట్ చేశారో తెలియదు గరాజ్ సార్ ఇట్స్ పికాసో ఎక్కడ పడితే అక్కడ వదిలేకండి సార్ చిత్ర చిన్నప్పటి నుంచి బిజినెస్ లో మునిపోవటం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్ కి బాగా దూరం అయిపోయింది

మీరేంటి సార్ సెక్యూరిటీ లేకుండా ఒక్కరు ఎలా వచ్చారు మరి మేడం సార్ నమస్తే మేడం నమస్తే మేడం బాయ్ పేరేంటన్నా పుల్రాజ్ సార్ పుల్రాజ్ వాళ్ళ పేపర్ చదువు చదివాను సార్ ఎక్స్ మినిస్టర్ లాలు సాబ్ ఏంటో గొడవ అదే సార్ కొన్ని పాత మండ కేసుల్లో మనిషి అయిన వాడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్ వాడు ఇప్పుడు అప్రూవర్ గా మారుతానంటున్నాడు వాడి గని నోరిపితే లాలు గడి పైన అయిపోయినట్టే సార్ నీకు లాలు సెక్రటరీ తెలుసా తెలుసు సార్ మా ఊరే షాద్ నగర్ నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకు అర్థమైంది సార్ హలో హలో సా బాయ్ సా బందర సార్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలా బయట బాండే చాలు జో అయిపోయింద చెకింగ్ ఇదేంటి మరి కోడా ఇలాంటి పెట్టుకునే చల్ ఎరా నీకు వేరే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను కూర్చు కూర్చు లాలు సాబ్ ఐ లవ్ యూ నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాకే ఇవాళ మనకంటూ ఓ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో వాడు ఎవరు లేడు అయితే ఈ లాయర్ లాల్తో పెట్టుకుంటే పని జైల్లో ఉన్న మున్షిగాడు జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తాను చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ నాకు వద్దు ఐ లవ్ యుర్రాల ఖర్చుకి మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూకు నువ్వు ఐదు లక్షలకి సిగ్ అవట్లేదు వీడికి నువ్వు నేను బొక్కలోకి లేదు ఆయన అసలు లూజ్ చేయడం దగ్గర నుంచి ఆయనకి దరిద్రాలని పట్టుకున్నాయి అసలు ఆ రోజు ముంచి డీల్ చేసింది నువ్వా కదా డీప్ సర్ నాకు నాకెందుకు ఈ కుర్రాడు చేయగలడు అనిపిస్తుంది ఇతని ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఎవరిచ్చారా ఇప్పుడు డోంగ్రీ అనే ఏరియా ఎక్కడ ఉంది అయబాబాయి అక్కడికి ఎందుకు రా అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా మనం అక్కడికి వెళ్తున్నాం शकील करा? ने निकतेल सा तेली तो भी क्यों मारा भाई तेली पर तो कट कर दा ये को ना आ चूप इंट्रा लफड़े झगड़े में बहुत खुशी मिलती है तुझे कितना हिम्मत है तेरे पास डोंगरी में आके आप उन लोग को धमकी दे रहा है నేను కొడతే అదోలా ఉంటదని ఆళ్ళు ఇళ్ళు చెప్పటమే కానీ నాకు తెలియదు ఇప్పుడు నీకు తెలియదు